గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పది మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, అలాగే ఈరోజు చేయాల్సిన ప్రత్యేకత ఏమిటి, ఏ ఎలా ఎవరిని జపం చేయాలి, ఏ ఏ లక్ష ఏ గ్రహాలకు జపం చేసుకోవాలి, అలాగే ఏ దైవాన్ని ఆరాధించాలి, ఈరోజు ప్రత్యేకత ఏమిటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. ఈ పది మే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు ఉత్తరాయణం. ఈరోజు అక్షయ తదియ. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే అక్షయ తదియ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడము, అన్నదానం చేయడం, పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడము, స్వయంపాకం ఇవ్వడం ద్వారా అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథియ శుక్ల తదియ సాయ తెల్లవారుజామున నాలుగు నలభై నాలుగు వరకు ఉంటుంది. నక్షత్రము రోహిణి నక్షత్రము మధ్యాహ్నం పన్నెండు ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. యోగము ఈరోజు అతిగంటము మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషం వరకు, కరణము తైతుల సాయంత్రం నాలుగు నలభై రెండు వరకు ఉంటుంది. ఇకపోతే శుభ సమయాలు ఉదయం సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు ఉంటాయి. రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు, యమగండమేమో మూడు నుంచి మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. ఇక శుభ దుర్ముహూర్తం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈరోజు వర్జము శేషవర్జం ఉంది ఉదయం ఆరు ఇరవై నాలుగు వరకు. తర్వాత సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది వర్జము. అమృత గడియలు ఉదయం తొమ్మిది ఇరవై ఐదు నుంచి పది యాభై ఏడు వరకు. తిరిగి అమృత గడియలు తెల్లవారుజామున మూడు నలభై ఒకటి నుంచి ఐదు పదిహేను వరకు ఉంటాయి. ఈ ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు లక్ష్మీవారము, హిమకుంద మణాలభం దైత్యానం పరం సహస్ర ప్రోక్తార మార్గం ప్రణవం అనే సూత్రాన్ని జపం చేసుకుంటే మంచిది. అలాగే లక్ష్మీదేవి ఆరాధన, కనకధార సూత్ర పారాయణము, లక్ష్మీ స్తోత్రం పారాయణ చేసుకోవడం, ఓ లేదా ఓం మహాదేవి చ విష్ణు విష్ణుపతి చివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని, అదే లక్ష్మీ గాయత్రి నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈరోజు రోహిణి నక్షత్రం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన దదిశంక తుషారాభ క్షీరోధారణ సమూహం నమామి శేషం సోమం సోమవారం భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుని చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే రోహిణి నక్షత్రం కాబట్టి ఈరోజు అశ్విని మఘ మూల నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. కృతిక ఉత్తర పల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. మృగశిర మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు పరమమైతే తార అవుతుంది కాబట్టి బాగుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంది. సర్జరీలు చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు ఆశ్లేష పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైరుతార కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగుంది ఈరోజు, బాగాలేదు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృషభ రాశిలో రోహిణి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు వృషభము, కర్కాటకము, సింహరాశి మరియు వృశ్చిక రాశి, ధనుస్సు, మేరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏమైనా పనులు చేసుకోవచ్చు. లక్ష్మీ శుక్రగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకొని చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు రోహిణి నక్షత్రం కాబట్టి రోహిణి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వాళ్ళు పరిస్థితి ఏ నక్షత్రంలో పుట్టినా కూడా చాలా శాంతి ఉంటుంది కాబట్టి మహాశాంతిగా ఉంటుంది కాబట్టి మహాన్యాస జపము, నక్షత్ర అనుగ్రహ జప జపదానాలు తా చేయాల్సి ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి ధైర్యవంతులు, సమర్థవంతులు, ప్రతి కార్యాన్ని చాలా బాగా నిర్వహిస్తారు. స్థిరమైన బుద్ధి గలవారు, అభిమానం గలవారు, సౌఖ్యంగా సో సుఖాలు అనుభవించడం, రతిలో అతి ప్రియులు, భోగాలు అనుభవించడం. వీళ్ళు మెజిషియన్స్, జడ్జిలు, అడ్వకేట్లు రాణిస్తారు. ముఖ్యంగా వీరు రాయబారి కార్యాలు, మధ్యవర్తిత్వం నడపడంలో చాలా గొప్ప వారని చెప్పవచ్చు. శ్రీకృష్ణుడి నక్షత్రం కాబట్టి ఈ మేనమాలకి దోషం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రం వారికి. స్త్రీ పుట్టిన పుత్రులు, పుత్రికలు కలిగేది, రూపవంతురాలు, కీర్తి ప్రశ్నలు కలిగేది, దీర్ఘాయురాలు కలిగేది, మంచి జ్ఞాని, విద్యలో మంచిగా రాణిస్తారు. ముఖ్యంగా వీరు ఆహార నియమాల విషయంలో చాలా శ్రద్ధ వహిస్తారు. ఇకపోతే ఈరోజు పడమర ప్రయాణానికి వారసుల్లో పరిశీలిస్తే ఈరోజు శుక్రవారం కాబట్టి పడమరకు వారసులో ఉంటుంది కాబట్టి పడమర ప్రయాణించకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ముందు ఉత్తరం వెళ్ళి ప్రయాణం చేసుకున్న తర్వాత ఒకవేళ తప్పనిసరిలో పడమర వైపు వెళ్ళాలనుకుంటే ఉత్తరం వైపు పనులు చేసుకున్న తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చేసుకోండి. ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి ఎలాంటి ముహూర్తం లేకుండా పనులు చేసుకోవచ్చు. చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఈరోజు ఉపనయనాలు, వివాహాలు ముహూర్తాలు చూడకుండా కూడా కుదరకపోయినా కూడా, నిత్యగ్రహం కుదరకపోయినా కూడా చేస్తారు. ఈరోజు చాలా అక్షయ ఈరోజు పరమ పరశురాముడు జన్మించిన రోజు, సూర్యుడు అక్షయ పాత్రను పాండవులకు సమర్పించిన రోజు ఇదే రోజు. గంగ భూమి గంగాదేవి భూమికి చేరిన రోజు కూడా ఇదే రోజు ఇదే రోజు అయింది. ఇక అన్నపూర్ణాదేవి అవతారం ఎత్తే రోజు కూడా ఎదురుగా అన్న అన్నపూర్ణాదేవి అంటే అన్నానికి ప్రతీక కాబట్టి అన్నదానం చేయడంలో విశేష ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే అన్నదానం ఈరోజు చేస్తారో వారికి తప్పకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలిగి ఆ ఇంట్లో పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి, ధనధాన్యాలు ఉంటాయి, కనకార వర్షం కురుస్తుంది. కనకధార స్తవం పారాయణ ఈరోజు పఠించింది కూడా శంకరాచార్యులుగా ఇదే రోజు. అలాగే భారతాన్ని రచించిన వేదవ్యాసులు విఘ్నేశ్వరుని ద్వారా రచింపజేసిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజు. ఇలా చాలా మహిమాన్వితమైన రోజు ఈ రోజు కాబట్టి ఈరోజు ఏ పని చేసినా కూడా అన్ని పనులు చాలా శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా మీరు అన్నదానం చేయండి, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోండి, లక్ష్మీదేవిని ఆరాధించండి, పేద పిల్లలకు అన్నదానం చేయండి. ఆశ్రమంలో బంగారం కొనడంలో ఉపయోగం లేదని నేను నా ఉద్దేశంలో చెప్తున్నాను.
బంగారం కొనడం అంటే మనం ఇంట్లో ఉన్న డబ్బును మనం బయటికి పంపించినట్టే అవుతుంది. కాబట్టి ఈరోజు బంగారం కొనకుండా అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, గోవులకు అన్నం తినిపించండి, సద్బ్రాహ్మణుని పిలిచి అతనికి స్వయంపాకం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. చిన్నపిల్లలకు అనాశ్రమంలో అన్నదానం చేయడం వల్ల వాళ్ళ యొక్క వాళ్ళ మనసుల్లో మీ మీద మాకు ఈరోజు భోజనం పెట్టారే వాళ్ళు శుభమస్తు అన్నా చాలు, మీకు ఆశీర్వాదం వస్తుంది, మీ వంశం అభివృద్ధి చెందుతుంది. శుభమస్తు.